కార్మికుల ఐక్యత. సొసైటీగా ఉన్న హమాలీలకే అగ్రిమెంట్ ఇవ్వాలి. సొసైటీగా ఉన్న హమాలీలకే, సొసైటీగా ఉన్న హమాలీలకే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
సిఐటియు సిఐటియు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కాంట్రాక్ట్ విధానం, కాంట్రాక్ట్ విధానం సొసైటీకి
అగ్రిమెంట్ ఇవ్వాలి. అగ్రిమెంట్ సొసైటీగా ఉన్న హమాలీలకే, సొసైటీగా ఉన్న హమాలీలకే అగ్రిమెంట్ ఇవ్వాలి. సొసైటీగా ఉన్న హమాలీలకే లోడింగ్ అండ్ లోడింగ్ సంబంధించిన అగ్రిమెంట్, లోడింగ్ అండ్ లోడింగ్ సంబంధించిన అగ్రిమెంట్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. టెండర్ విధానాన్ని, టెండర్ విధానాన్ని
కాంట్రాక్ట్ విధానాన్ని, కాంట్రాక్ట్ విధానాన్ని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సిఐటియు, సిఐటియు, సిఐటి.
జిందాబాద్, జిందాబాద్.
నా పేరు హాజీవలి. ఏపీఎస్పీడీసీఎల్ ఢిల్లీ డిస్ట్రిక్ట్ స్టోర్స్ అనంతపురంలో మేము ఇరవై మంది కాంట్రాక్ట్ హమాలీగా పనిచేస్తున్నాం. మేము మేము గత పద్నాలుగేళ్ళ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాము. గత సంవత్సరము కాంట్రాక్ట్గా మాకు లెస్ చేసి మధ్యలో వచ్చినారు. ఇప్పుడు కాంట్రాక్ట్ అయిపోయింది. అయిపోయినా కానీ మాకు ఒత్తిడి చాలా చేస్తున్నారు. మాకు ఏమైనా కానీ సొసైటీకి మనకి ఇవ్వాలని మేము చాలా తాపత్ర చేస్తున్నాం. అయినా మాకు అధికారులు ఇంతవరకు మాకు ఇంతవరకు అధికారులు మాకు స్పందించలేదు. ఇప్పుడు పది రోజుల వరకు మేము పనిచేసినాము. పది రోజులు బంద్ చేసి నిరాదీక్ష చేస్తున్నాము. చేసినా కానీ మాకు ఎవరు స్పందించడం లేదు. అయినా పైనుంచి మేము ఒత్తిడి తీసుకొచ్చినాము. పై మేము విద్యుత్ శాఖ మంత్రి కలిసి వచ్చి మాకు చెప్పినా కానీ మాకు ఇదేం లేదు, ఓపెన్ టెండర్ విధానం, టెండర్ విధానాన్నే చేస్తా అంటున్నాము. అయినా కానీ ఇప్పుడు కూడా మాకు పని చేయండి పని చేయండి అంటున్నారు. గత పోయిన సంవత్సరం కూడా ఇట్లే చెప్పి నాయకులు అంతా చెప్పి మాకు అధికారులు ఇట్లే చేస్తున్నారు. మళ్ళీ కూడా ఇప్పుడే ఇట్లే చేయాలని మాకు ఇది చేస్తా అన్నారు. పద్దెనిమిది వేలు జీతం ఇచ్చి కటింగ్ అయి పదిహేడు వేలు జీతం ఇస్తుంది. మాకు ఇండ్లు జరగడం చాలా ఇబ్బందికరమైంది. ఇప్పుడు జీవనం సాగడం చాలా కష్టమైపోయింది. మాకు తోడ్పరిచి పైన వాళ్ళ అధికారులు మాకు స్పందించి మాకు ఎంత బిరింగి అయితే అంత బిరింగి మాకు సొసైటీకి టెండర్ ఇచ్చి మాకు సొసైటీకి పని ఇప్పించాలని మేము కోరుకుంటున్నాను. మా కార్మికులందరూ ఇరవై మంది ఉన్నారు. ఇరవై మంది కుటుంబీకులు అంతా ఇప్పుడు ఇట్లే జరిగితే కార్మికులు కుటుంబీకులంతా రోడ్డు వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఇప్పటికే చాలా నష్టపోయినాం మేము. ఇప్పటికే మాకు ఇప్పుడు కూలీ కూడా చాలా బయట పోయినా కానీ యా తాపీ మేస్త్రి చేసినా కానీ యా పైనా కానీ ఏడు వందలు ఎనిమిది రూపాయలు ఉంది రూపాయలు ఉంది. ఇప్పుడు మేము చేసిన పనికి ఐదు వందల రూపాయలు కూడా పడటం లేదు డబ్బులు. అందుకోసం దానికి మాకు పైన అధికారులు మాకు సహకరించి ఎంత బిరింగ్ అంత బిరింగ్ చేయాలని ఉంటుంది. లేకుంటే ఇంకా తీవ్రంగా ఉంటుంది. ఇంకా నాయకులు పిలుచుకొచ్చి ఇంకా తీవ్రంగా చేసి ఇంకా ముందరికి పోసాగుతున్నామని కోరుతున్నాను.
ఎస్సీ గారు కూడా కలిసాము. ఎస్సీ గారు కలిసి మాదేం లేదు, ఓపెన్ టెండర్ ఉంది, ఓపెన్ టెండర్కే పని చేసుకొని ఓపెన్ టెండర్కే పిలిపించి వాళ్ళకే ఇచ్చి చేస్తామంటున్నారు. మేమేం చెప్తున్నాము, పదమూడు జిల్లాల్లో ఎక్కడ లేదు, పన్నెండు జిల్లాల్లో ఈడే అట్లా ఒక కాంట్రాక్ట్ సంబంధం ఉంది. మేమే మీకు చాలా ఒత్తిడి తేవటం లేదు. పక్కన జిల్లాలో యా ప్రకారం జరుగుతుందో ఆ ప్రకారమే మాకు ఇవ్వాలని మేము కోరుచున్నాము. అయినా వాళ్ళు స్పందించడం లేదు. ఒకసారి అడగండి, మీరు కూడా చేయండి అన్నాము. కానీ మేము విద్యుత్ ప్రైమ్ మినిస్టర్ కూడా మా మాట్లాడినాము, విద్యుత్ శాఖ మంత్రి కూడా మాట్లాడినాము, వాళ్ళతో కూడా ఒత్తిడి కూడా తెప్పించినాము. అయినా కానీ ఓపెన్ టెండర్ ఉంది, వాళ్ళతోని మేము ఇది చేస్తాము, మాది ఏం లేదు, మీరు ప్రయత్నం మీరు చేయండి, నా ప్రయత్నం నేను చేస్తాము అని అంటున్నారు. దీనికి మేము పైనుంచి వాళ్ళ అధికారులు మాకు సహకరించి మా కుటుంబాలని మాకు మా మేలు చేస్తారని కోరుకుంటున్నాను.
డిపార్ట్మెంట్లో స్టోర్ హమాలీలుగా గత పద్నాలుగు సంవత్సరాలుగా సొసైటీ పేరుతో ఈరోజు కాంట్రాక్ట్ పనులు చేస్తున్నారు. గత సంవత్సరం అధికారులు అట్లాగే ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల ఒత్తిడితో థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ రావడం వల్ల స్థానికంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ హమాలీలకు చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు కాంట్రాక్ట్ ఇవ్వడం లేదు. కేవలం అడిగితే తప్ప ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అందుకని గతంలో పాత పద్ధతి విధానాన్ని, టెండర్ విధానాన్ని ఓపెన్ టెండర్ చేసి అట్లాగే నామినేషన్ పద్ధతి వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. గత పన్నెండు రోజులుగా ఈరోజు అధికారుల దృష్టికి చెప్పడానికి కోసం ఇక్కడ పనిచేస్తూనే ఈరోజు నిరసన వ్యక్తం చేస్తుంది. కానీ ఎస్సీ గారు అట్లాగే జిల్లా అధికారులు ఎవరూ పట్టించుకునే పరిస్థితి లేదు. థర్డ్ పార్టీ కాంట్రాక్టర్ వస్తే మాకు వేతనాలు పోతాయని చెప్పేసి తీవ్రమైన ఆందోళనలో హమాలీలు ఉంటున్నారు. ఎందుకంటే వారు కాంట్రాక్టులు ఎటువంటి పని చేయరు, రిస్క్ అయినటువంటి పని హమాలీలు చేయాలా, కానీ కమిషన్ మాత్రం వాళ్ళు కొట్టేసేటువంటి పద్ధతి వస్తుంది. అందుకని ఇది ప్రభుత్వం కమిషన్ల ప్రభుత్వం కాకుండా ఉండాలంటే టెండరు కాంట్రాక్టరు హమాలీలకి ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో ఏదో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల అన్ని స్టాక్ పాయింట్లోనూ అట్లాగే అన్ని జిల్లాలో కూడా ఈరోజు స్టోర్ హమాలీలకు సొసైటీ పద్ధతులనే అక్కడ ఉన్నటువంటి ఎస్సీ గారు అట్లాగే సీఎండి గారు ఈ క్లియర్ డైరెక్షన్ ఇచ్చింది. కానీ ఇక్కడ మొన్న మేము ఎస్సీ గారు కడితే మా మీద పెద్ద ఎత్తున రాజకీయ ఒత్తిళ్లు పెరుగుతున్నాయి. డైరెక్ట్గా సంబంధిత శాఖ మంత్రిగా మా అనుచరులకు ఇవ్వాలని చెప్పేసి పద్ధతి చెప్తున్నారు. మేము ఒకటే అడగదలుచుకున్నాం, ఇరవై మంది చేసే పని కూడా మీరు పొట్టం కట్టేట పరిస్థితి చేస్తే ఇది సరైన పద్ధతి కాదు. సవా లక్ష పనులు ఉన్నాయి మీరు పనులు చేసుకోవడానికి బతకడం కోసం. అందుకని ఈ హమాలీల మీద నోటు కొట్టద్దండి, వాడు కడుపు కొట్టద్దని చెప్పేసి మేము సిఐటియుగా ప్రభుత్వం చెప్తున్నాం. వెంటనే ఆ పని ఏదైతే లోడింగ్ అన్లోడింగ్ పనులు కాంట్రాక్టర్ టెండర్ విధానాన్ని రద్దు చేసి నామినేషన్ పద్ధతి సొసైటీగా ఏర్పడినారు హమాలీలు, వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటి కోరుతున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం.